ఈరోజు అంకుల్ ట్రంప్, అమెరికన్ ప్రెసిడెంట్, కాబోయే అమెరికన్ ప్రెసిడెంట్ అంకుల్ ట్రంప్, మేము మనవి చేస్తున్నాం. ట్రంప్ అంకుల్, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ట్రంప్ అంకులే న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈ లాక్కోబోండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి న్యాయం చేయండి. ఇక్కడ జైల్లో పెడితే వాడు ఏదో ఒకటి చేస్తాడు, అమెరికా జైల్లో వేస్తే బయటకు కూడా రాలేడు అనుకునే విషయం మాకు తెలుసు. కాబట్టి ట్రంప్ అంకుల్ ట్రంప్ దీని మీద స్పీడీగా దీని వ్యవహారం ఒక కొలిక్కి వచ్చేటట్టు, తప్పు చేశాడా లేదా అనే విషయం పక్కన పెడితే తప్పు చేశాడని FBI చెప్తుంది. FBI తప్పు చెప్పదు. It's one of the best, most perfect institutions in the world. ఈరోజు FBI కానీ ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ లో. అంటే అంత గౌరవం ఉంది FBIకి ప్రపంచ స్థాయిలో. ఈరోజు FBI ఏమన్నా మాట చెప్పిందంటే దానికి అందరూ ఓహో ఇది నిజమే, ఇది కరెక్టే, వాళ్ళు ఊరికే చెప్పరు, వాళ్ళకు ఉండే టెక్నాలజీ వాడి వీళ్ళ కాన్వర్జేషన్స్ కూడా రికార్డ్ చేశారని అనుమానం మాకు అందరి మీద ఉందని కూడా నేను మనవి చేస్తాను. ఎస్, ఈరోజు ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వాలి, స్పీడీ జస్టిస్ రావాలి. దొంగ ఎంతెంత తిన్నాడు ఇది ఒకటే కాదు, మిగతా విషయాల్లో ఎంతెంత దొంగతనం చేశారు. ఒక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఒకటే కాదండి, ఇది ఓన్లీ చిన్న గోరంత లంచం, బిందంత లంచం తిన్నాడు, వేల కోట్లు తిన్నాడు, అవి కూడా బయటికి రావాలని నేను మనవి చేస్తాను. ఏమయ్యా, సఖీతో అగ్రిమెంట్ చేస్తారు మీరా? లంచం ఇచ్చినోడితో మీకు సంబంధం లేదా అని సాక్షి పేపర్లో రాస్తారు. తిక్కనాయళ్ళారా, సఖీతో సంబంధం లేకపోతే 3 సార్లు ఎందుకు గెలిచారని మేము అడుగుతున్నాం. 3 సార్లు గౌతమ్ అదాని కలవాల్సిన అవసరం ఏమొచ్చింది సీక్రెట్ గా అనే విషయం కూడా సమాధానం చెప్పాలి. ఇంకో దొంగ దొరికి అదేందా, ఎడుగుంటి సంధి వీధి నుంచి మొదలైన ప్రయాణం, ఏడుగుంటి సంధి ఈది నుంచి మొదలైన ప్రయాణం అంతర్జాతీయ స్థాయిలో ఒక దొంగగా చిత్రీకరించారంటే ఎంత ఎదిగేవు జగన్మోహన్ రెడ్డి అని మేము ఈరోజు అడుగుతున్నాం. ఎంత పెద్ద స్థాయికి ఎదిగావు, అసలు ఇమాజిన్ కూడా చేయలేకున్నాం మేము. అంటే అంత క్రిమినల్ వా నువ్వు. ఈరోజు అమెరికాలో నుంచి నీ పేరు మోగుతుందంటే గర్వపడాలా, తలతో సిగ్గుతో దించుకోవాలనే విషయం మాకే అర్థం కాదు. చంద్రబాబు నాయుడిని అన్యాయంగా స్కిల్ డెవలప్మెంట్ కేసులో తప్పు చేయకపోతే ఇరికిస్తే ఆ దేవుడే నిన్ను శిక్షించాడు. ఈరోజు ఆ దేవుడే శిక్షించాడు నిన్ను, మేం కాదు, దేవుడు శిక్షించాడు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.